కాపాడదాం, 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 కాపాడదాం.
అయిపోతున్నాయి.
పిల్లలుంటే చోటు, పిల్లలుంటే చోటు, పిల్లలుంటే చోటు. కాపాడదాం, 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 కాపాడదాం.
ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ, భారతదేశంలో కూడా ఈ మగపిల్లలపై జరుగుతున్నటువంటి నేరాలని అదుపు చేయాలి అని చెప్పేది ఉంది. మరి దీనికి కారణాలు ఏమని చూస్తుంది ఏంటంటే, అసలు పిల్లలకి అది awareness లేకపోవడం, అది వల్ల అసలు అది అబ్యూజ్ అనుకోకపోవడం, అది పిల్లలు అదొక నేరంలాగా ట్రీట్ చేయకపోవడం జరుగుతుంది. అట్లాగే దీనికి సంబంధించి సైలెన్స్ ఉండడం, అంటే సొసైటీలో ఉన్నాయి మగ పిల్లలకి ఏదైనా అత్యాచారం జరిగింది అని అంటే ఆ ఇంటి పక్కలో వాళ్ళు వీళ్ళు చూసి వేరే రకంగా భావిస్తారేమో అనే ఒక స్టిగ్మటైజ్ సిస్టంలో మనం బతుకుతున్నాం. వాటన్నిటిని కూడా మీరందరూ అధిగమించాలి. ఎవరికైనా అబ్యూజ్ అనేది అంటే నేరం అనేది మీ పైన ఎవరు చేసినా కూడా పిల్లల పైన, మగపిల్లల పైన మనం రిపోర్ట్ చేయాలి. తద్వారా మీకు న్యాయం జరుగుతుంది.
అలాగే మనకు పోక్సో చట్టం ప్రకారం కూడా మనకు కాంపన్సేషన్ ఉంది. పిల్లలపై ఒకవేళ అబ్యూస్ జరిగితే ఆ కాంపన్సేషన్ కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు ఎవరు కూడా నిర్భయంగా, మనం కనుక హెచ్సిఆర్బి స్టాటిస్టిక్స్ చూసుకుంటే చాలా నేరాలు మన పిల్లలపైన, మగ పిల్లలపైన ఉంటాయి. స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే తెలంగాణలో 2022లో 68 మర్డర్స్ అయినాయి పిల్లలు. 3 మంది కిడ్నాప్ గురయ్యారు. పోక్సో 25 మంది పైన అయ్యారు. ముస్లింలు 338. దేశ సగటు చాలా ఎక్కువ ఉంది. కాబట్టి పిల్లలపై జరుగుతున్నటువంటి ఇలాంటి నేరాలను కానీ, ఇలాంటి లైంగిక వేధింపులని లేదా హరాస్మెంట్స్ని అన్నింటినీ కూడా మనమందరం సమాజంగా, మేము ముఖ్యంగా పోలీస్గా వీటన్నింటినీ అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం. కాకపోతే మీరు అంటే పిల్లలు అబ్యూజ్ గురైనారని మనకు తెలిస్తే తప్ప పోలీసు కూడా ఏం చేయలేరు. కాబట్టి ఎవరైతే పిల్లలు లైంగిక వేధింపులకు కానీ హరాస్మెంట్కి కానీ వేరే వాళ్ళ చేతిలో గురవుతారో వాళ్ళు నిర్భయంగా ఎలాంటి భయం లేకుండా రిపోర్ట్ కనుక చేస్తే దానిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఈ యూనిసెఫ్ డేవిడ్ గారిని, మిగతా ఎన్జిఓ బృందాన్ని, ఈ పిల్లల్ని ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఈ బ్లూ umbrella డేని సక్సెస్ చేసిన మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, మనం ఖచ్చితంగా stop abuse against male child అనే కాంపెయిన్ చాలా గట్టిగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.